రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఏళ్లుగా ఎదుర్కొంటున్న కీలక సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశం మరోసారి వాయిదా పడింది. ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ నేతలతో జరపాల్సిన ఈ కీలక భేటీ ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడి తాజాగా మూడోసారి వాయిదా వేయడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి కారణమవుతుంది. సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని భావన బలపడుతుంది. ఉద్యోగుల సమస్యలపై చర్చించి పరిష్కార మార్గాలను అన్వేషించేందుకు ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఉద్యోగ జేఏసీ నేతలతో ఈ నెల 12వ తేదీన సమావేశమవుతుందని తొలుత ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క ప్రకటించారు. అయితే ప్రకటించిన తేదీన సమావేశం నిర్వహించడం సాధ్యపడలేదు. దీంతో భేటీని ఈ నెల 16వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. అయితే 16వ తేదీన జరగాల్సిన సమావేశం కూడా కార్యరూపం దాల్చలేదు. ఎలాంటి కారణాలు వెల్లడించకుండానే సమావేశాన్ని తాజాగా ఈ నెల 21వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. మంత్రివర్గ ఉపసంఘం సమావేశం పదే పదే వాయిదా పడటం పట్ల ఉద్యోగ జేఏసీ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారం పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదని, కాలయాపన ధోరణి అవలంబిస్తుందని వారు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డిమాండ్లపై చర్చించేందుకు ఏర్పాటు చేసిన సమావేశాన్ని ఇలా వరుసగా వాయిదా వేయటం వెనుక అంతర్యమేమిటని వారు ప్రశ్నిస్తున్నారు. అలాగే ఈ సమావేశంలో ప్రధానంగా చర్చకు రావాల్సిన కీలక అంశాలు ఏంటంటే డిఎన్ఎస్ అలవెన్స్ అండి, డిఏ బకాయిలు, ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లించాల్సిన డిఏ, డిఆర్ బకాయిలు విడుదలండి. అలాగే PRC గడువు సమీపిస్తున్న దాటిన PRC ఏర్పాటుకు మధ్యంతర ఐఆర్ ప్రకటన, సిఫార్సుల అమలు కాలపరిమితిపై స్పష్టత రానుందండి. అలాగే సిపిఎస్ రద్దండి. ఈ సమావేశంలో ముఖ్యంగా సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం పునరుద్ధరణపై ప్రభుత్వం విధానం ఏంటనేది తెలియనుంది. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, వారి సర్వీసుల క్రమబద్ధీకరణ, వేతనాల పెంపుదల, అలాగే ఇతర సమస్యలండి, బదిలీలు ప్రక్రియ, పదోన్నతులు, ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ అమల్లో సమస్యలు తదితర ఉద్యోగ సంబంధిత అంశాలపై చర్చించనున్నారు. అలాగే ఈ సమావేశం వాయిదా పడడానికి గల అధికారిక కారణాలు స్పష్టంగా తెలియరాలేదండి. మంత్రులు ఇతర కార్యకలాపాలు, సమయాభావం వంటివి కారణాలుగా ఉండవచ్చని భావిస్తున్నారు. అయితే కారణాలు ఏమైనప్పటికీ ఈ వాయిదాల పర్వం ఉద్యోగుల్లో నెలకొన్న ఆందోళనను, ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య అపనమ్మకాన్ని మరింత పెంచుతుంది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న ఆర్థిక ప్రయోజనాల, ఈ PRC వంటి వాటిపై ఆశలు పెట్టుకున్న ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. సమావేశాలు వాయిదా పడటంతో ఈ ఆర్థిక ప్రయోజనాల విడుదల మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందని వారు ఆందోళన చెందుతున్నారు.